ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
ఇలా ఎప్పుడైనా ఏది కావాల్సి వచ్చినా సేవా సంస్థలు మనకి ఒక ప్రోగ్రామ్ కింద పెట్టుకుని చేస్తూ ఉంటాయి. నా పరంగా మీకు ఏ సహాయం కావాల్సి వచ్చినా నేను చేస్తాను. ఎందుకంటే సేవా సంస్థకి ఎప్పుడైనా ఫైనాన్షియల్గా మీకు ఫలానా ప్రోగ్రామ్ చేస్తున్నామండి, మాకు ఇది కావాలి అని అడిగితే అది నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీకు ఏ విధమైన ఇబ్బంది లేదు, అడగవచ్చు. అలాగే మీరు కూడా మిగతా వాళ్ళని కూడా ఇంకా కొంతమందిని మనకి కోఆర్డినేట్ చేసి వాళ్ళని కూడా మనకి ఇందులో తీసుకొచ్చి, అంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఉంటే మనకి ప్రతి దానికి కూడా కొంత మనకి డబ్బులు అవసరం అవుతాయి. అంటే మనకి కొంతమంది ఫండింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు, అంటే పార్టిసిపేట్ చేసి సొసైటీకి ఏదో చేయాలనే ఆలోచన ఉన్నవాళ్ళు కొంతమంది తెలుసున్న వ్యక్తులు నాకు ఉన్నారు. వాళ్ళని కూడా మీకు కలుపుతాను. వాళ్ళందరూ సహాయం తీసుకుని ఈ సంస్థని, సూర్యోదయ సేవా సంస్థని, ఎన్జిఓ ఆర్గనైజేషన్, ఇది నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ముందుకు తీసుకెళ్లాలని, ఆ సత్యదేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you, thank you.